పూర్తిగా నిర్లక్ష్యం చేయడం అసలు ఈ ఈ ప్రభుత్వం మాకు ఒక శాపమా అని రైతులు మాట్లాడిన మాటలు కూడా నేను సోషల్ మీడియాలో చూసిన ఈ ప్రభుత్వం రావడమే మాకు ఒక లాగుంది అని రైతులు భావించడం దాంతో కూడా చాలా గందరగోళం వచ్చింది ఆ రైతు భరోసా అని చెప్పి భరోసా లేదు లేదు ఋణమాఫీ లేదు ఆ ఒట్లు పెట్టుకోవడం కూడా ఒక పెద్ద జోక్ అయిపోయింది ఏ ఊరికోతో ఆ ఊర్లో దేవుళ్ళ మీద ఒట్లు పెట్టడం ఇది నేను చెప్పినాక కేసీఆర్ను తిట్లు దేవుళ్ళ మీద ఒట్లు ఈ రెండు తప్ప ఇంకో కార్యక్రమం లేకుండా పోయింది తద్వారా జరిగిన బాధ ఏంటంటే పంటలు ఎండిపోయింది ఆ ప పోను మిగిలిన ఉందా అంటే ఆ మిగిలిన పడిన దాన్ని మనం కొంటరా అంటే అది కొంటలేరు అంటే రైతు బంధు కాడ మొదలు పెడితే చివరికి వడ్లు వస్తే వాటిని కొనేదాకా అన్ని స్టెప్పులలో పవర్ సరఫరాలో వైఫల్యం కాళేశ్వరం మీద అడ్డమైన ఆరోపణలు పెట్టి కథలు పెట్టి దాని మీద ప్రహసనంగా మార్చి దాని మీద కమిషన్ వేసినాం కాకరకాయ వేసినాం వాళ్ళకి తేలేదు ఏముండదు పాతవాళ్ళు వాళ్ళే తిడుతున్నారు ఆ కమిషన్ వాళ్ళే అంటున్నారు అట్లా ఎట్లా వదిలిపెట్టినండి మూడు నెలల ముందే పనులు మొదలు పెట్టాలి ఎట్లా నిర్లక్ష్యం చేసినట్లు మాట్లాడుతున్నారు వాళ్ళు నేషనల్ డ్యామ్ సేఫ్టీ వాడవే వాడదే మాట మాట్లాడుతున్నారు ఎట్లా వదిలిపెట్టినండి ఎన్ని రోజులు నాకు అర్థం కాదు ఇది రిపేర్ చేసుకోవాలి కదా ఇమీడియట్గా అని వాళ్ళు కూడా తిడుతున్నారు ఇలా ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు అట్లా చేసి గోదావరికి ఎనభై తొంభై టీఎంస్ల నీళ్ళు వదిలిపెట్టి నీళ్లు సరఫరా చేయలేదండి చెరువులు నింపలేదు చెక్ డ్యాములు నింపలేదు భూగర్భ జలమట్టం పడిపోయింది లక్షల రూపాయలు మళ్ళీ వేస్ట్ చేసుకున్నారు లక్షల రూపాయలు రైతులు బోర్లు వేసి పాపం చివరి దశలో రెండు తల్లు పెడితే పడుతుంది మూడు తల్లు పెడితే పండుతుంది అని ఆశతోని కరెంటు సరే రాక మళ్ళీ బోర్లు వేసుకుంటే చాలా భయంకర భూగర్భ జలమట్టం పడిపోయింది బోర్లు వేసుకున్నారు చాలా పెద్ద ఇబ్బంది వచ్చింది అంటే ఒక సింగిల్ ఇన్పుట్ అన్ని ఎన్నిటికీ నష్టం చేస్తుంది అంటే ఒకొక్క నీళ్ళు అనేది మంచినీళ్ళ కరువు సాగునీళ్ళ కరువు పంటలు ఎండిపోవటం చెరువులలో చేపలు ఎండిపోవటం ఇవన్నీ భయంకరమైనటువంటి దృశ్యాలు వెరీ షార్ట్ పీరియడ్లో రావడం బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడేమో మత్స్యకారులు మమ్మల్ని అడిగేది సార్ పూర్తి లాస్ట్ చివరి విడిగా చేపలు పట్టుకోలేకపోతున్నాం సార్ కొన్ని నీళ్ళు కాలి చేయించండి ఫైనల్ మేము దాన్ని లూటీ చేసుకోవడం అంటారు చెరువులు లూటీ చేసుకోవడం అంటారు లూటీ చేసుకోలేకపోతున్నాము నీళ్ళు వదిలేయండి సార్ అని అడుగుదురు అట్లాంటిది ఇప్పుడు నీళ్ళు పోయి చెరువులు ఎండిపోయి చాలా వేలా చెరువులు ఎండిపోయి ఆ చెరువులలో చేపలు చచ్చిపోయినాయి ఆ విధంగా చేన్లని పశువుల మీద కొందరు వదిలిపెట్టినారు కొందరు కాలబెట్టుకున్నారు రకరకాలుగా బాధపోయినరు ఆ రకంగా అదిపోయింది ఫైనల్గా ఇంకోటి ఏంటంటే బోనస్ మేము ఐదు వందల రూపాయలు క్వింటల్కి ఇస్తామన్నారు వీళ్ళు వచ్చిన తర్వాతనే వానకాలం పంటలు వచ్చింది దానికి ఎగ్గబెట్టారు మళ్ళా పంట నుంచి ఇస్తామన్నారు ఈ పంట కానీ ఇస్తున్నారు అంటే అసలు దాని మాట కానీ దాని ఊసు కానీ దాని ప్రయత్నం కానీ లేదు ప్రయత్నం లేదు ఏమీ లేదు బోనస్ అనేది బోగస్ అయిపోయింది అది కూడా బాగా ప్రజలు ఆగ్రహానికి గురవుతున్నారు చాలామంది రైతులు చెప్పేది ఏంటంటే బోనస్ అట్లా సావని కనీసం మద్దతు ధర అని అని మొత్తుకుంటున్నారు వెరసి టాప్ టు బాటం బంధు పెట్టుబడి సహాయం కానించి మొదలు పెడితే పంటల కొనుగోలు దాకా కూడా నీళ్ళు ఇవ్వడంలో కరెంట్ ఇవ్వడంలో విఫలమై లక్షల ఎకరాలు ఎండబెట్టి మోటార్లు కాలబెట్టి కూడా ఈ ప్రభుత్వం ప్రజల యొక్క ఆగ్రహాన్ని గురిగాపోతున్నది అది వాళ్ళ దుష్పరిపాలనే వాళ్లకు శాపంగా మారుతున్నదని నేను మనవి చేస్తూ ఉన్నా అదేవిధంగా ఇంకొక మాట కూడా వీళ్ళు రైతులను కన్ఫ్యూజ్ చేస్తున్నారు పెద్ద కన్ఫ్యూజన్ క్రియేట్ చేసిన నిన్నమ్మని కూడా మాట్లాడుతున్నారు మరి అది అధిక తెలివి ఏందో నాకు తెలియదు చెప్తే క్లియర్గా చెప్పాలి స్పష్టంగా ఒక లక్షల మంది కుటుంబాలకు సంబంధించి కోట్ల మంది ప్రజలకు సంబంధించిన అంశం ఎప్పుడు చెప్పినా ఒక బాధ్యత గల ప్రభుత్వం స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టు చెప్పాలి దాన్ని రైతు బంధు ఇచ్చే విధానాన్ని కూడా మారుస్తాం మేము అదేదో పెడతామని కదా దాన్ని పేరెందుకు చెప్పలేదు కాదు సార్ అది సాటిలైట్ ద్వారా జియో ట్యాగ్ మన ట్యాగ్ పెట్టి అదే పెట్టి దాంతో ఫోటోలు తీసి సాగు చేసినకే చేస్తాం దాంతో రాదు